నమస్కారం, నా పేరు పట్టాభిరామయ్య, ప్రధాన కార్యదర్శి, న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈరోజు చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి వార్త ఇది. సడన్గా పదే పన్నెండు రోజుల క్రితం మన త్రిపులార్ అనే రామేశ్వరుడు గారు మా కర్నూలు వాసి, మాకు చాలా సన్నిహితం. నాకైతే పర్సనల్గా థర్టీ ఇయర్స్ నుంచి పరిచయం ఉంది. సో వారు సడన్గా మరణ వార్త విని మేము చాలా దిగ్భ్రాంతి చెందాం. ఎందుకంటే ఆయన చాలా నిరంతరంగా కృషి చేసేవారు మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థను సమాజంలో మంచి పేరు తెప్పించుకురావాలి దీనికని. ఎవరైనా బ్రోకర్ అనే పదాన్ని ఎవరైనా ఉపయోగపడితే అని వింటే వారిని ఆనే నిలదీసేవాడు. అటువంటి వ్యక్తి మనకు ఈరోజు భౌతికంగా మన మధ్యలో లేరు. వారు ఎక్కడ ఉన్నవారు ఆత్మకు శాంతి కలగాలని మా అందరి తరపున, ఈ మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థ అందరి తరపున వారికి ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ధన్యవాదములు. పట్టాభిరామయ్య.
రామేశ్వరరెడ్డి అన్నగారు, రామేశ్వరరెడ్డి అన్నగారు, రామేశ్వరరెడ్డి అన్నగారు,
అమర్ హై. ఈరోజు ఇక్కడ కర్నూలులో మేమంతా గ్యాదర్ జరిగింది. ఆ, ముఖ్య కారణం ఏమనగా, మా మధ్యలో నిన్నటి వరకు మా మధ్యలో ఉన్న ఒక మధ్యవర్తి, సీనియర్ మధ్యవర్తి రామేశ్వర రెడ్డి గారు హఠాత్ మరణం చెందడం జరిగింది. సో ఈరోజు ఈరోజు పదవ రోజు దశదిన కర్మ సందర్భంగా మేమందరం గ్యాదర్ గ్యాదర్ అవ్వడం జరిగింది. సో నివాళులు అర్పించడానికి మేము రావడం జరిగింది. సో ట్రిపుల్ ఆర్ అని ముద్దుగా పిలుచుకుంటాం మేమంతా. సో వారికి చాలా మంచి పేరు ఉంది. ఎవరు ఆపదతో వచ్చినా, ఎవరు ఏ సమస్యతో వచ్చినా కూడా నేను ఉన్నాను అని చెప్పి మనోధైర్యం ఇస్తూ ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అండ్ ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. సో ఆ, మేము చాలా మాకు బాధాకరం మా మధ్య నుంచి సార్ తొలగిపోవడం. సో నా పేరు వచ్చేసి అర్జున్ రావు. నేను తెలంగాణ జేఏసీ చైర్మన్ని, అమర్ సంఘం ప్రెసిడెంట్ని. ధన్యవాదాలు.
రామేశ్వరరెడ్డి అన్నగారు అమరహాయ్, రామేశ్వరరెడ్డి అన్నగారు అమరహాయ్. మన అన్నగారు కీర్తిశేషులు రామిరెడ్డి అన్నగారు ఈరోజు ఆయన మన అన్నగారిది దినము. నాది వచ్చేసి అనంతపురం జిల్లా గుత్తి బీరప్ప మ్యారేజ్ బ్యూరో. అన్న అంటే మనకు కూడా ఎనలేని అభిమానం ఉన్నది. మేము కూడా మేము ఇద్దరం కూడా చాలాసార్లు కూడా కలిసాము. మన మ్యారేజ్ బ్యూరో గురించి కొన్ని కొన్ని మ్యాచెస్ కూడా పెట్టాము. పరిచయం కూడా బాగానే ఉన్నది. ఏమంటే అన్నగారు ఉన్నట్లు ఉన్నట్లు ఉంటే అకస్మాత్తుగా దేవుడు తీసుకుపోయినారు. మనకు కూడా చాలా బాధాకరము. హైదరాబాద్ నుంచి మన అన్నగారు కూడా, మన ఆల్ ఇండియా ఆల్ ఇండియా అర్జున్ రావు గారు కూడా వచ్చినారు. ఎక్కడో హైదరాబాద్ నుంచి కూడా అన్నగారి కోసం వచ్చారంటే మనం కూడా అన్న అన్నగారు చేసిన సేవలు కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా ఎవరైనా కూడా పేదవారు వచ్చి అడిగితే అన్నగారు చేతన అయినంత వరకు సహాయాలు కూడా చేసినారు అన్నగారు. ఇలాంటివి కూడా చాలా కూడా ఉన్నాయి అన్నగారు కూడా చేసినవి. అందుకే ఈరోజు అన్నగారి దగ్గరికి ఇంతమంది మ్యారేజ్ బ్యూరో వచ్చామంటే అది కూడా భగవంతుని దయ అంతా. అది ఇంకా మేము చెప్పుకోవాల్సిన విషయము. అన్నగారికి ఆత్మశాంతి కలగాలని ఒక నిమిషం మౌనం పాటిస్తున్నాము.